ఆహ్, ముఖ్యంగా తెలంగాణలో విద్యారంగాన్ని పరిశీలించినట్లయితే విద్యా హక్కు చట్టాన్ని, చట్ట ఉల్లంఘన జరుగుతుంది. ఈ చట్ట ఉల్లంఘన నుంచి ముఖ్యంగా బయటపడాలి. వన్ ఇయర్ కాంగ్రెస్ పాలన జరిగింది. విద్యారంగం మీద సమీక్ష జరపాలి. విద్యా హక్కు చట్టం అమలు మీద సమీక్ష జరపాలి అనేది ఆహ్, అనుకుంటున్నాం. ఆహ్, అంటే అందులో ముఖ్యంగా ఇది యూపీఏ గవర్నమెంట్లో వచ్చిన చట్టము, సోనియా గాంధీ నేతృత్వంలో వచ్చిన చట్టము. కాబట్టి ప్రస్తుత కాంగ్రెస్ గవర్నమెంటు దానిని అమలు పరచడానికి ఆహ్, పూనుకోవాలి. అందులో ముఖ్యంగా స్కూల్ మేనేజ్మెంట్ కమిటీస్ గాని లేకుండా విద్ ఉపాధ్యాయులకు ఉపాధ్య బోధనేతర పనులను అప్పజెప్పడము, అదేవిధంగా ఇరవై ఐదు శాతం ప్రైవేట్ పాఠశాలలో రిజర్వేషన్ ఉండాలి పిల్లలకు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా విద్యారంగంలో విద్యా హక్కు చట్ట ఉల్లంఘన జరుగుతుంది కాబట్టి దీనిని వెంటనే ప సమీక్షించాలి. తెలంగాణలో ప్రైవేట్ విద్యార్థులు ఆహ్, యా ము యాభై ఎనిమిది శాతం ప్రైవేట్‌కెళ్తారు. కాబట్టి ప్రైవేట్ స్కూల్స్ మీద నియంత్రణ, రెగ్యులేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకుంటే విద్యారంగాన్ని పటిష్టం చేస్తాము. ప్రభుత్వ పాఠశాలలను ముఖ్యంగా పటిష్టపరచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పేద వర్గాలకు చెందిన వాళ్ళే ప్రభుత్వ పాఠశాలకు వెళ్తుంటారు కాబట్టి ఆ పాఠశాలను పటిష్టం చేయాల్సిన అవసరం, తక్షణ అవసరం ఉంది అనేది మా అభిప్రాయం.